ఈరోజు అయితే లక్నో అదేవిధంగా ముంబై తలపడుతుంది ఐపీఎల్ టోర్నీలో భాగంగా. సో ఇదైతే అటల్ బిహారీ వాజ్పేయి ఏకానా క్రికెట్ స్టేడియం లక్నోలో జరుగుతుంది. సో మనం పిచ్ రకం చూసుకున్నట్లయితే ఈ పిచ్ సాధారణంగా బ్లాక్ సాయిల్తో నిర్మించబడి ఉంటుంది. సో మొదట్లో బ్యాట్స్మెన్లకు కొంత సాయం ఉంటుంది, బంతి బ్యాట్పై బాగా వస్తుంది. కానీ మ్యాచ్ ముందుకు సాగే కొద్దీ పిచ్ స్లో అవుతుంది, బంతి గ్రిప్ చేస్తుంది, టర్న్ అవుతుంది. సో స్పిన్ బౌలర్లకు ఎక్కువ అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా రెండో ఇన్నింగ్స్లో పేస్ బౌలర్లకు కొంత బంతితో కొంత సీమ్ మూమెంట్ లభిస్తుంది. కానీ పిచ్ స్లో కావడంతో వారికి పెద్ద సాయం ఉండదు. ఐపీఎల్ మ్యాచ్లో ఇక్కడ మొదటి ఇన్నింగ్స్ సగటు స్కోరు 160, 170 మధ్య ఉంటుంది. రెండో ఇన్నింగ్స్ చేజింగ్ కష్టం కాబట్టి 150, 161 పోటీ స్కోరు ఉంటుంది. గత రికార్డులు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ జరిగిన 14 ఐపీఎల్ మ్యాచ్లలో బ్యాటింగ్ ఫస్ట్ చేసిన జట్టు 8 సార్లు గెలిచింది, చేజింగ్ చేసిన జట్టు 6 సార్లు గెలిచింది. అత్యధిక స్కోర్లు ఇక్కడ 199, అత్యల్ప స్కోర్ 188. సో స్పిన్ బౌలర్లకు, స్పిన్ బౌలర్లు అంటే రవి బిష్ణోయ్ కానీ పీయూష్ చావ్లా ఇక్కడ ఎక్కువ ప్రభావం చూపించవచ్చు. బ్యాట్స్మెన్ మొదటి 6 ఓవర్లలో స్కోర్ చేయడానికి ప్రయత్నిస్తారు. ఆ తర్వాత పిచ్ స్లో వల్ల రన్స్ కష్టమవుతుంది. టాస్ గెలిచిన జట్టు ఎక్కువ బ్యాటింగ్ ఎంచుకుంటుంది, ఎందుకంటే చేజింగ్ ఇక్కడ కష్టం. పిచ్ స్లో అవడంతో రెండో ఇన్నింగ్స్లో రన్ చేయడం కష్టంగా మారుతుంది. ఈ గ్రౌండ్లలో ఎవరు ఎక్కువ స్కోర్ చేస్తారో, అదేవిధంగా ఎవరు ఎక్కువ వికెట్లు తీస్తారో మీరే చెప్పండి. సో ఇక్కడైతే ఎక్కువ స్పిన్నర్లకు అయితే అనుకూలంగా ఉంటుంది. ఇది బ్లాక్ సాయిల్ కాబట్టి ఎక్కువ స్పిన్నర్లకి అనుకూలంగా ఉంటుంది. సో ఎవరు ఎక్కువ ఎక్కువ వికెట్లు తీస్తారో చెప్పండి, కమెంట్ రూపంలో చెప్పండి. సో ఈ రెండు మ్యాచ్లలో ముంబై అయితే చాలా వెనుకబడి ఉంది. సో గత రెండు మ్యాచ్లలో ఓడిపోయింది. ఈసారి ముంబై గెలుస్తుందో లేదో కమెంట్ రూపంలో చెప్పండి.